Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక UPSC నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోని 323 పర్సనల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని మనం పూర్తి వివరాలు చూసుకుంటే కనుక employment provident fund organisation personal assistant పోస్టుల భర్తీకి అయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆన్లైన్లోని దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని వివరాలు చూసుకుంటే కనుక పర్సనల్ అసిస్టెంట్కి అయితే 323 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దానిలోని అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 132, ఈడబ్ల్యూఎస్లో అయితే 32, ఓబీసీ కేటగిరీలో అయితే 87, ఎస్సీ కేటగిరీలో అయితే 48, ఎస్టీ కేటగిరీలో అయితే 24 కేటాయించారు. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి బ్యాచిలర్ డిగ్రీతో పాస్ అయి ఉండాలి. అదేవిధంగా స్టెనోగ్రాఫింగ్ అండ్ ఇంగ్లీష్ లేదా హిందీ నైపుణ్యంతో కలిగి ఉండాలి. ఇది దీనికైతే కంపల్సరిగా హిందీ కానీ ఇంగ్లీష్ కానీ కంపల్సరిగా అయితే ఫ్లూయెంట్గా అయితే వచ్చి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక వయోపరిమితి కనిష్టంగాను 18 సంవత్సరాల నుండి ఈ 18 ఏళ్ళ నుండి గరిష్టంగా ఈ అన్ రిజర్వేషన్ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి అయితే 30 సంవత్సరాలు, అదేవిధంగాను ఓబీసీ వారికి అయితే 33, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి అయితే 35 సంవత్సరాలు, పీడబ్ల్యూ అభ్యర్థులకైతే 40 సంవత్సరాలు అయితే ఏజ్ అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఇక దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక recruitment test and skill test, interview ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక 25 రూపాయలు అయితే ఉంటుంది. ఇక మహిళ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు అభ్యర్థులకైతే ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లోని ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే కనుక విజయవాడ, విశాఖపట్నం, వరంగల్, అనంతపురం, హైదరాబాద్లో అయితే మనకి ఎగ్జామ్స్ అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక దీనికి 27/3/2024 అయితే మార్చ్ 27వ తారీఖు అయితే ఈ అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇన్ కేసు అప్లికేషన్ ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలంటే కనుక మనకు 28వ తారీఖు అంటే మార్చి 28 కాడ నుంచి ఏప్రిల్ 3వ తారీఖు వరకు అయితే అప్లికేషన్ మోడిఫికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ అయితే రిజిస్ట్రేషన్ అయితే 27 వరకే ఉంది. అప్లై చేసిన తర్వాత ఇన్ కేసు ఏదైనా డీటెయిల్స్ కనుక మిస్టేక్ అయి ఉంటే కనుక మీరైతే ఆ మిస్టేక్ని 28వ తారీఖు నుంచి ఏప్రిల్ 3వ తారీఖు వరకు అయితే అప్లికేషన్ అయితే సరి చేసుకునే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. Okay friends, thank you for watching.